America president Donald Trump White హౌస్లో కాలు మోపిన తర్వాత అన్ని వివాదాస్పదమైన నిర్ణయాలు తీసుకుంటూ యావత్ ప్రపంచానికి కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాడు. ప్రతి దేశాన్ని అవమానపరుస్తున్నాడు. ఒక విధంగా చెప్పాలంటే యావత్ ప్రపంచంపై దాదాగిరి చేస్తున్నాడని చెప్పుకోవాల్సిందే. ఇక మన ఇండియా విషయానికి వస్తే మోదీ my friend అన్న ట్రంప్ ఇప్పుడు స్వరం మార్చాడు. ఆపరేషన్ సింధూర్ తర్వాత ఆయన పూర్తిగా పాకిస్తాన్కు మద్దతు ప్రకటించాడు. ఇక తాజాగా అమెరికాలో గత నలభై సంవత్సరాల నుంచి ఉన్న వారిని కూడా ఇండియాకు పంపించే ఆలోచనలో ఉన్నట్లు సమాచారం. అదేంటో ప్రత్యేక కథనంలో తెలుసుకుందాం.
అమెరికాలో నివసిస్తోన్న భారతీయులకు ఇది బ్యాడ్ న్యూస్. ఎందుకంటే గత నలభై సంవత్సరాల నుంచి అమెరికాలో నివసిస్తున్న వారు కూడా వెంటనే అమెరికా నుంచి తిరిగి మాతృదేశానికి రావాల్సిన పరిస్థితి ఏర్పడినా ఏర్పడవచ్చు. ఎందుకంటే ట్రంప్ తాజాగా ఒక కొత్త నిర్ణయం తీసుకున్నారు. అదేంటంటే అటార్నీ జనరల్ కు ఏ వ్యక్తి గ్రీన్ కార్డును ఎప్పుడైనా ఏ సమయంలో అయినా రద్దు చేసే అధికారం ఉందని అమెరికాకు చెందిన U S Department of Justice federal కోర్టుకు సమాచారం అందించింది. దీన్ని బట్టి చూస్తే ట్రంప్ ప్రత్యేకంగా ఇండియాపై పూర్తి స్థాయిలో ఆగ్రహంతో ఉన్నాడని అర్థమవుతోంది. ఆపరేషన్ సింధూర్ కంటే ముందు తర్వాత ఇండియాపై అమెరికా వైఖరేంటో చెప్పకనే చెబుతోంది. తరచూ పాకిస్తాన్ కు మద్దతు ప్రకటిస్తోంది. ట్రంప్ అధికారంలోకి వచ్చిన వెంటనే ఇండియాకు గట్టి షాక్ ఇచ్చారు. అమెరికాలో అక్రమంగా లేదా చట్ట వ్యతిరేకంగా ఉంటున్న ఇండియన్స్ ను అత్యంత అవమానకరంగా చేతులకు కాళ్లకు బేడీలు వేసి ప్రత్యేక విమానంలో ఇండియాకు పంపించారు. ఆ తర్వాత ఇండియాపై భారీ ఎత్తున టారిఫ్ విధించాడు. ఇండియా నుంచి దిగుమతి చేసుకునే సరుకుపై పెద్ద ఎత్తున దిగుమతి సుంకం బాదాడు. ఇండియాకు బద్ధశత్రువు దేశమైన పాకిస్తాన్కు అంతర్జాతీయ ద్రవ్యనిధి లేదా ఐఎంఎఫ్ నుంచి రుణమిప్పించాడు. ఇవన్నీ ఒకెత్తైతే అమెరికా పాకిస్తాన్కు పెద్ద ఎత్తున ఆయుధాలు సమకూర్చుతోందన్న టాక్ కూడా వినిపిస్తోంది. అయితే ట్రంప్ అమెరికా ప్రెసిడెంట్గా కాకముందు ప్రతి ఏడాది ఇండియా నుంచి లక్షలాది మంది భారతీయులు అమెరికాకు వెళ్లి తమ కలలను నెరవేర్చుకునేవారు. ఇక ట్రంప్ వైట్ హౌస్ లో కాలుమోపిన తర్వాత నుంచి ఇండియన్స్ కష్టాలు మొదలయ్యాయి. అమెరికాలో నివసించే భారతీయులను లక్ష్యంగా చేసుకుని కొత్త కొత్త నిబంధనలు తీసుకువచ్చి కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాడు. ఇక కొత్తగా అమెరికాకు చెందిన జస్టిస్ డిపార్ట్మెంట్ సరికొత్త నిబంధనలను తీసుకువచ్చి ఇండియన్స్ ను అమెరికా నుంచి మాతృదేశానికి పంపించాలనే కుట్ర జరుగుతోందన్న టాక్ వినిపిస్తోంది. ప్రస్తుతం అమెరికా కోర్టులో ఈ కేసు విచారణ జరుగుతోంది. ఒకవేళ తీర్పు ప్రభుత్వానికి అనుకూలంగా వస్తే అమెరికాలో ఉండే వేలాది మంది గ్రీన్ కార్డ్ హోల్డర్ల జీవితాలు ప్రమాదంలో పడ్డట్లే. కాగా U S Department of Justice federal కోర్టులో విచారణ సందర్భంగా అటార్నీ జనరల్ కావాలనుకుంటే ఏ వ్యక్తి గ్రీన్ కార్డ్ అయినా ఏ సమయంలో అయినా రద్దు చేసే అధికారం ఉంటుందని తెలిపింది. ఒకవేళ గ్రీన్ కార్డును కొన్ని దశాబ్దాల క్రితం జారీ చేసినా వాటిని కూడా రద్దు చేసే అధికారం అటార్నీ జనరల్ కు ఉందని కోర్టుకు తెలిపింది. గ్రీన్ కార్డును ఎల్పీఆర్ అని కూడా అంటారు. దీన్నే లాఫుల్ పర్మనెంట్ రెసిడెన్స్ అని కూడా అంటారు. అంటే చట్టబద్ధంగా అమెరికాలో నివసించడానికి హక్కు లభించిందన్నమాట. ప్రస్తుతం ట్రంప్ కొత్త నిబంధన తీసుకురావడంతో గ్రీన్ కార్డ్ హోల్డర్లకు కూడా అమెరికాలో గ్యారంటీ లేకుండా పోయింది. ఇక కోర్టుల్లో జరుగుతున్న ఒక కేసు గురించి చూద్దాం. న్యూజెర్సీకి చెందిన ఇనామ్ మొహమ్మద్ ఖటానీ విషయానికొస్తే ఖటానీకి రెండు వేల ఆరులో గ్రీన్ కార్డ్ నిరాకరించారు. అయితే ఆయనకు నిషేధించిన ఉగ్రవాద సంస్థలతో సంబంధాలున్నాయన్న ఆరోపణలు ఎదుర్కొంటున్నాడు. అయితే ఆయనపై మోపిన ఆరోపణలు కోర్టులో నిరూపించలేకపోయారు. అయితే ఈ కేసు విచారణ తర్వాత ఇండియా నుంచి అమెరికాకు వలస వచ్చిన వారిలో ఒకవేళ గ్రీన్ కార్డ్ లభించినా ఎలాంటి లాభం లేదనే స్థాయికి వచ్చారు ఇండియన్ కమ్యూనిటీకి చెందినవారు. Department of Justice lawyer Lindsey Murphy తాజా పరిణామాల గురించి వివరిస్తూ, ఒకవేళ గ్రీన్ కార్డ్ జారీ చేసినా కార్డును ఎప్పుడైనా రద్దు చేసే అధికారం అటార్నీ జనరల్కు ఉంటుందని స్పష్టం చేశారు. ఒకవేళ గ్రీన్ కార్డ్ దక్కించుకున్న తర్వాత పది లేదా ఇరవై ఏళ్లైనా లేదా ముప్పై లేదా నలభై ఏళ్లు లేదా యాభై ఏళ్లైనా వారి కార్డును రద్దు చేసే అధికారం అటార్నీ జనరల్ కుందని లిండ్సే మర్ఫీ వివరించారు. అలాగే గ్రీన్ కార్డ్ జారీ చేసినప్పుడు డాక్యుమెంట్లో అడ్మినిస్ట్రేటివ్ ఎర్రర్ కనిపిస్తే గ్రీన్ కార్డ్ రద్దు చేసే అధికారం ఉంటుంది. గ్రీన్ కార్డ్ జారీ చేసేటప్పుడు డాక్యుమెంట్లో పొరపాట్లు జరిగి ఉంటే గ్రీన్ కార్డును రద్దు చేసే అధికారం అటార్నీ జనరల్ కు ఉంటుంది. ఒకవేళ కోర్టులో ముప్పై రోజుల్లో ప్రభుత్వం అప్పీలు చేయకపోతే గ్రీన్ కార్డ్ చెల్లుబాటు అవుతుంది. అయితే గ్రీన్ కార్డులు రద్దు చేసే అంశానికి వస్తే కొంతమంది న్యాయ నిపుణుల అంచనా ప్రకారం మోసం కేసులో కానీ నేరాలకు పాల్గొన్నట్లు రికార్డులకు ఎక్కితే వారి గ్రీన్ కార్డులను రద్దు చేసే అధికారం అటార్నీ జనరల్.